గృహములో గుంటూరు పట్టణములో ఏం పొందుకుంది? మొగ్గు పొందుకుంది అనమాట. అర్థమైందండి అన్నమాట? ఇక్కడ సిగ్గు BIBLE MISSION, గుంటూరులో ఏమైందట? మొగ్గయిందట. అందుకే భక్తులకు అనగా నీతిమంతులకు ఆపదలు అనేకములు. దైవజనునికి ఏ ఆపదలు లేవు. పనిచేసిన ప్రతి చోట ఆపద ఉంది, ప్రార్థించిన చోట. ఈరోజు మనమైనా ఇబ్బందులు పడుతున్నాం, మనకు మించి పడ్డాడు ఆయన. మనకు మించి నూట ఇరవై సంవత్సరాలు బ్రతకటం అంటే అయ్యో బాబోయ్ ఆయుష్ నాకుంటే బాగుండు అంటావు. ఏమిటి నీకు ఇచ్చేస్తే ఏం చేస్తావు? ఏం చేయలేవు. అయ్యగారు ఏమన్నాను, కొరసు మనిషి అనుకుంటున్నారా? ఆరు అడుగులు అంటారు అయ్యగారు. దేవదాసు అయ్యగారు ఎలా ఉంటారు చెప్పండి? ఆరు అడుగుల ఆజానుబాహుడైన, ఆఖరి క్షణం వరకు కంటికి కళ్ళజోడు పడలా, చేతికి కర్ర పడలా, నోటి మాటలో పటిష్టత తగ్గలా, చూసే చూపులు అయ్యగారి చూపు ఎంత పటు పదునైందో తెలుసా? ఇక్కడ కూర్చుంటే కిలోమీటర్ అవతల కూర్చున్న విశ్వాసం ఏం చేస్తాడో చెప్పగల సూటైన కళ్ళు గలవాడు, గువ్వ కన్నులు కలిగిన వారు అయ్యగారు. ఆయన మాటకు మైకు కూడా అక్కర్లేదట. అంత గొప్ప సువార్త గాత్రాన్ని దైవజనుడు దేవునికి, దేవుడు దైవజనునికి ఇచ్చారట. ఆయన బోధిస్తూ ఉంటే బోధిస్తున్నది పరలోకమా నరలోకమా అన్న స్థితికి ఆ స్థానమంతా స్థలమంతా మారిపోయేదట.